హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ ఇద్దరు స్నేహితులు మరియు దొంగల దారి.
Look, it says, "Thieves ahead, be careful."
రాము మరియు Krishna అనే ఇద్దరు స్నేహితులు బడికి వెళుతుండగా దారిలో ఒకచోట రెండు దారులుగా విడిపోయింది.
Oh, relax, Ramu. What's the worst that could happen?
ఒక దారిలో దొంగలున్నారు, జాగ్రత్త అని రాసి ఉంది.
Bye. See ya.
మరో దారి కొంచెం దూరం ఉన్నా సురక్షితంగా కనిపించింది. రాము బోర్డును చూసి భయపడ్డాడు. కృష్ణ మాత్రం పర్వాలేదు, త్వరగా వెళ్ళిపోదాం అని నిర్లక్ష్యంగా ఆ దొంగల దారిలోనే దూసుకెళ్లాడు. కాసేపటికి కృష్ణను దొంగలు పట్టుకొని అతని డబ్బు దోచుకున్నారు. కృష్ణ ఏడుస్తూ భయంతో వణికిపోయాడు. అదే సమయంలో రాము ఎటువంటి ఆపద లేకుండా సురక్షితంగా బడికి చేరుకున్నాడు. నీతి: తొందరపాటుగా ప్రమాదకరమైన దారులను ఎంచుకోవడం కంటే సురక్షితమైన దారిని ఎంచుకోవడం మంచిది.